విశాఖ ఏజెన్సీలోని వార్తా విశేషాలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకువస్తున్న మన పాడేరు ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.
ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటూ అందరినీ మాయపెట్టి రెండు వేల పంతొమ్మిదిలో పీఠం ఎక్కినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు ఏమి అభివృద్ధి చేశారని ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నాను. అందుకనే మన పాడేరు నియోజకవర్గం, మన గిరిజన ఆదివాస ప్రజలంతా కూడా మరలా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలని ఒకే ఒక్క లక్ష్యంతో ఈరోజు ప్రతి ఒక్క గిరిజనుడు ఇక్కడ ఈ ప్రాంతంలో నడు జీవిస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటా ఉన్నాం. మీ అందరికీ తెలుసు, మనందరి యొక్క ప్రీతమ నేత అక్క మనందరికీ గతంలో కేంద్ర ప్రభుత్వం నుంచి కూడా ఎన్ని నిధులు తీసుకొచ్చారో గీతమ్మ గారి గురించి మీ అందరికీ తెలుసు. అలాగే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు కూడా మనకు దాదాపుగా వందల కోట్ల రూపాయలు ఇచ్చి మన ప్రాంతాలలో సీసీ రోడ్లు కానీ, రోడ్లు కానీ, కాలువలు కానీ, చిట్ట చివరికి శ్మశానాలకి ప్రహరీ గోడలు కూడా వేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పుడు వెళ్తుంటే గ్రామాల్లో అమ్మా తాగడానికి మంచినీళ్ళు లేవమ్మా, అమ్మా ఈ మొక్క మాకు సీసీ రోడ్లు ఉండిపోయింది, ఇదిగో ఈ కాలువ అటు వెళ్ళిపోతుంది, మా పంటకి రావట్లేదు అని చెప్పి అడిగేటటువంటి జనాలు. మరి వాటన్నిటికీ సమాధానమే ఈరోజు నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు రాష్ట్రం కోసం, దేశం కోసం ఉమ్మడి కూటమిగా ఏర్పాటై ఈరోజు ఎన్నికలకి మనం వెళ్తున్నాం. అంతేకాదు, గతంలో చంద్రబాబు నాయుడు గారు డ్వాక్రా గ్రూపులకి పసుపు కుంకాలు ఇచ్చారు. పసుపు కుంకాలు ఇచ్చినప్పుడు ప్రతి డ్వాక్రా గ్రూపు మహిళ మహిళకు ప్రతి ఒక్కరికి కూడా ఇరవై వేల రూపాయలు వచ్చాయి. ఈరోజు అదే జగన్మోహన్ రెడ్డి ఎన్ని మాయ మాటలు పలికాడండి. అక్క చెల్లెమ్మలంటూ మన నెత్తి మీద టోపీ వేశాడు. నేను ఒకటే అడుగుతున్నాను, డ్వాక్రా రుణాలన్నీ మాఫీ చేస్తానన్నావే, ఇంతకీ ఏ రుణం మాఫీ చేసావని నేను అడుగుతున్నాను. మరలా మన చంద్రబాబు నాయుడు గారు అక్క చెల్లెమ్మలకి మళ్ళా మనం ఆర్థిక సాధికారతను సాధించుకోవడానికి సూపర్ సిక్స్ పథకాలని మహానాడులో మనందరికీ కూడా ఒక వరంగా ఇవ్వబడ్డారు. అక్క చెల్లెలందరికీ తెలియజేస్తున్నాను, రేపు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలు నిండినటువంటి ప్రతి అక్క చెల్లికి కూడా నెలకి పదిహేను వందల రూపాయలు మన బాబు గారు నరేంద్ర మోడీ గారు ఇస్తారు.